క్రీస్తు నామమున అందరికీ శుభవందనములు. ఈరోజు యేసుక్రీస్తు యొక్క 12 శిష్యులు ఎలా చంపబడ్డారు, ఎలా హతసాక్షులయ్యారు గురించి తెలుసుకుందాం. ముందుగా పేతురు అంత్యోకు వెళ్ళాడు. అక్కడ బెత్సయిదా గ్రామం అతనిది. అతన్ని తలక్రిందులుగా సిలువ వేశారు. అలాగే 2 ఆంద్రియ ఎన్ని ఇంటూ ఆకారంలో సిలువ వేయబడ్డాడు. ఇతను గలిలయ ప్రాంతం వ్యక్తి. బెత్సాయిదాలో ఆ దేశంలో గ్రీసులో సువార్తను ప్రకటించాడు. 3 అంటే పెద్ద యాకోబు అంటారు. యాకోబు గారు ఈయన్ని కత్తితో చంపబడ్డారు. జెరూసలేంలో స్టైన్ బెత్సాయిదాలో సువార్తను చేసేవాడు. అలాగే యోహాను అంటే ప్రత్యేకంగా ఎఫెసులో బహిష్కరించబడ్డాడు. అంటే యోహాను గారు నూనెలో ఆ కాగడాలు నూనె కాగబెట్టి అల్ల ముంచి తేల్చారు. అయినా కూడా ఆయన సహజంగా మరణించాడు. పత్మాసు ద్వీపంలో యోహాను ప్రకటన గ్రంథాన్ని రాశాడు. ఆయన ఇంకా చరిత్ర చాలా ఉంది. నేనేందంటే మామూలుగా జనరల్గా ఎలా చంపబడ్డారనే దాని మీద ఆ యొక్క వీడియో చేయడం జరుగుతున్నది. యోహాను గురించి చాలా ఉన్నది. పత్మాసు ద్వీపంలో అక్కడ పాములు, తేళ్లు, కప్పలు, అడవిలో అక్కడ లైట్లు లేదు, ఏమి లేదు, క్రాంతి లేదు, ఏమి లేదు, ఏది లేదు. అడవిలో పద్మాసు ద్వీపంలో యోహాను గ్రంథం రాసించాడు. అతన్ని కూడా అనేక విధాలుగా చంపాలని చూశారు. కానీ ఆయన సహజ మరణం పొందాడు. శిష్యులలో కూడా చక్కటి మరణము పొందాడని మనం తెలుసుకోవచ్చు. ప్రకటన గ్రంథం రాసినటువంటి వ్యక్తి. దీని గురించి చరిత్ర చాలా పెద్దగా ఉన్నది. అలాగే ఫిలిప్పును కూడా తలకిందుగా సిలువ వేశారు. ఈ విషయాన్ని మనం చూసుకున్నట్టయితే యోహాను సువార్త 1:43 చూసుకోవచ్చు. అలాగే ఈయన కూడా తలకిందులుగా వేశారు ఫిలిప్పు గారిని. 5 రొట్టెలు 2 చేపల గురించి ఉన్న సందర్భంలో ఫిలిప్పు గారు మనకు బాగా పరిచయంగా లేఖనాలలో కనపడతాడు. ఈ యొక్క చేపల విషయంలో దేవుని ప్రియులారా. అలాగే బర్తలోమయి చర్మం ఒలిసి ఈయన్ని శిరచ్ఛేదనం చేశారు. ఈయన్ని బర్తలోమయ్య, నతానియేలు వీళ్ళు ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా స్నేహితంగా ఉండేవాడు. అక్కడ ఆ దేశంలో గ్రీసు దేశంలో పర్షియా ఆ దేశంలో సువార్త ప్రకటించాడు. శిరచ్ఛేదనం చేసేవాళ్ళు. ఇట్లా వంగోబెట్టి ఇలా ఇలా కొట్టి ఆ కర్రలతోటి ముళ్ళ కర్రలతో కొట్టి శిరచ్ఛేదనం అంటే అది ఒళ్ళంతా సీల్ చేసి ప్రభువుని ఎలా శిలువ వేశారో ఇట్లా తలకాయ ఎలా ఉంది శిరచ్ఛేదనం అంటే ఈ విధంగా చేశారు. అలాగే తోమా గురించి చెప్పాలంటే తోమా గురించి ఒక వీడియో చేశాను, మీరు ఆ వీడియోలో చూసుకోవచ్చు, లింక్ చూసుకోవచ్చు. మనోహర్ అఫీషియల్ ఛానల్ ఉంటుంది. తర్వాత లింకప్లు ఉంటాయి, చూసుకోండి. ఈ యొక్క తోమ కేరళ, తర్వాత పర్షియా దేశం నుంచి కేరళ, ఆ విధంగా మద్రాసులో ఈ యొక్క మైలాపూర్కి వచ్చేసి ఆయన యొక్క ప్రార్థనా గృహంలో ప్రార్థన చేసుకుండగా అక్కడ యొక్క ఒక అన్యజనుల యొక్క పూజారులు వాళ్ళు వచ్చి ఈయన దేవుని సువార్తను చేస్తున్నప్పటికీ వచ్చి బల్లెం తీసి పొడిచారు. అక్కడ కూడా ఈ యొక్క తోమా గురించి, తోమా అంటే అనుమానం మనందరికీ తెలిసిందే. సరే, ఏ విధంగా చంపడ్డనే విషయం మీద వీడియో చేయదలుచుకున్నాను. ప్రియమైన మన యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు మీరు గ్రూపులలో పంపండి. అలాగే ఎనిమిదవ ఒక శిష్యుడు మత్తయి ఇథియోపియాలో ఉంటాడు. ఇతను యెహోవా దానం అని కూడా అనుకోవచ్చు. సువార్తను వ్యాప్తి చెందించాడు ఇథియోపియా పట్టణంలో. ఈయన్ని కత్తితో పొడిచి చంపారు. అలా గొడ్డలతో కొట్టి చంపారు మత్తయి గారిని. ఆ విధంగా చేశారు. అంటే వీళ్ళు సువార్త చేయడానికి ఆ దేశాలలో చెదిరి వెళ్ళి సువార్తను ప్రకటిస్తున్నప్పుడు వారికి వచ్చిన శ్రమలు ఏ విధంగా చంపబడ్డారన్నది వీడియో. అలాగే చిన్న యాకోబు జెరూసలేంలో ఉన్నాడు. ఇతను దేవాలయం నుండి తోసివేసి చంపారు. అంతకుముందు వీరిని ఆ యొక్క యేసుప్రభుకి ఏవైతే శిలువ మన ముళ్ళులు ఎలా ఉంటాయి అలాంటి ముళ్ళులతో ఉన్నటువంటి దాన్ని కూడా సీల్ ఇలా కొట్టారు. రంపాలు లాంటివి కూడా వెనక మళ్ళీ ఎక్కువ కోసి కోయటం జరిగింది, కొట్టడం జరిగింది. రంపాలు లాంటి ముళ్ళులు ఉంటాయి వాటికి, ఆ యొక్క కొరడాలు ఉంటాయి, ఆ కొరడాలతో కొట్టారు ఇతన్ని. ఆ విధంగా కొట్టి చనిపోకపోతే ఆ యొక్క 5 అంతస్తులు ఒక డాబా మీద నుంచి సుమారు అంటే చరిత్రకారుల అభిప్రాయం తోసివేయబడ్డాడు. ఇతను ఆ విధంగా చంపబడ్డాడు మెసొపొటేమియాలో. జబులోని సీయోను ఈయన పర్షియాలో చంపబడ్డాడు. ఈయన దేవుని పని మీద ఈయన కొంచెం పూర్తి అవగాహన మనకు ఇంకా పూర్తిగా రాలేదు. ఇది చరిత్రకారుల అభిప్రాయ ప్రకారము. అలాగే 12 అంటే యూదా ఇస్కరియోతు స్థానంలో ఆ యొక్క మత్తయి వచ్చాడు. యూదా ఇస్కరియోతు యేసు ప్రభు వారిని 30 వెండి నాణేలకు చంపబడ్డాడు. ఆ తర్వాత ఇప్పుడు కూడా ఆ యొక్క ఆ పట్టణంలో సమాధి ఉన్నటువంటి ఉన్నది. ఆ యొక్క తర్వాత ఆయన స్థానంలో మత్తయి గారు వచ్చేస్తాడు. ఈయన కూడా రాళ్లతో కొట్టి చంపి శిరచ్ఛేదం చేసి చంపారు. ఇది ఈ యొక్క 12 మంది శిష్యులు ఎలా చంపబడ్డారు, భారతదేశంలోకి వచ్చారు, ప్రపంచ దేశాలకు వెళ్ళారు. ఇవాళ 350 కోట్లు క్రైస్తవులు ఉన్నారంటే ఈ యొక్క శిష్యులు, ఆ శిష్యులు ఏ విధంగా శ్రమపడ్డారు, ఏ విధంగా రాళ్ళతో కొట్టబడ్డారు, అనుమానాలు ఎదుర్కొన్నారు. తర్వాత నూనెలో వేసి తీశారు, రంపాలతో మా కోశారు, గొడ్డలతో కొట్టి నరికి చంపారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమన్నా పొరపాట్లు తప్పిదాలు చేస్తే మీరు తెలియపరచండి. నా నెంబర్ 81848, సారీ నా నెంబర్ కాదు, ఈ యొక్క వీడియో చేస్తున్న నా పేరు శ్రీనివాస్. 8184817434 నెంబర్ కాల్ చేయండి. Manohar official channel please like, subscribe. అలాగే మరొక నెంబర్ 8501892534 కాల్ చేయండి. Thank you friends. ఈ విషయంలో ఏమైనా ఉంటే క్షమించండి, తప్పులు దొరికితే మీరు ఫోన్ చేయగలరు. తప్పులు మాట్లాడినట్టయితే దేవుడు మీ హృదయాలలో ఈ మాటలు ఉంచును గాక. ఆమేన్.